జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ ఇచ్చినటువంటి జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. జీవో నెంబర్ యాభై ఒకటి వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ వస్తే తరిమి కొడతాం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ వస్తే తరిమి కొడతాం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ వస్తే తరిమి కొడతాం. మనందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల నుండి అదానికి సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఈరోజు పెదకోట ఏరియాలోని తముటు ప్రాంతంలోని ఒకటి, అదేవిధంగా నగరంపాలెం దగ్గర ఒకటి, చింతలపూడి దగ్గర ఒకటి అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ అటువంటి ప్రభుత్వం నిర్మాణం చేపట్టాలని చెప్పేసి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసింది. దీన్ని ఇప్పటి వరకు ఎదుర్కొని మనందరం కూడా వ్యతిరేకిస్తూ వచ్చాం. నగరంపాలెం దగ్గర ప్రభుత్వం ఇంకా అనుమతులు అటువంటివి ఇవ్వలేదు. కానీ అక్కడ పెదకోట సంబంధించినటువంటి తముటు కానీ, ఇక్కడ చింతలపూడి రైవాడ సంబంధించిన శారదా నది పైన కానీ ఈరోజు అనుమతులు అటువంటివి ఇవ్వడం అటువంటిది జరిగింది. మొన్న గడిచినటువంటి ఇరవై నాలుగో తారీఖున అక్కడ క్యాబినెట్ ఆమోదంలోని ఈ హైడ్రో అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి అనుమతులు ఇస్తూ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ముప్పయో తారీఖున ఈ గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో దాన్ని ఇంకా పెంచుతూ, అంటే పెదకోట ఏరియాలోని ఎనిమిది వందల మెగావాట్లకి ఇచ్చినటువంటి పద్దెనిమిది వందల మెగావాట్లకి దాన్ని పెంచుకోవచ్చు అని చెప్పేసి జీవో జారీ చేసింది. ఇక్కడ చింతలపూడి ఏదైతే ఉందో ఆ ఏరియాలోని, ఇక్కడ చింతలపూడి ఏరియాలోని ఆరు వందలు ఉన్నదాన్ని తొమ్మిది వందల మెగావాట్లకి పెంచడం అటువంటి జరిగింది. ఈ రెండు కానీ జరిగితే అక్కడ రిజర్వేర్లు కడితే ఇక్కడ ఉన్నటువంటి రైవాడ పూర్తిగా ఈరోజు పూర్తిగా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది. రైతాంగానికి తాగునీరు కానీ విశాఖపట్నంలో ఐదున్నర లక్షల మందికి సాగునీరు అనేటువంటిది వెళ్తుంది. ఈ రెండు కూడా పూర్తిగా నాశనం అయిపోతాయి. అక్కడ త్రాగునీరు ఉండదు, ఇక్కడ ఇక్కడ పేదలకి రైతాంగానికి సాగునీరు అనేటువంటిది ఉండదు. ఆ విధంగా పూర్తిగా నాశనం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించి ఇప్పటికే గిరిజనులు, పేదల్ని, రైతుల్ని పోగేసి నిరసనలు అటువంటివి ఎక్కడికక్కడ తెలియజేయడం అటువంటిది జరుగుతూ ఉంది. అయినా కానీ ప్రభుత్వం దీన్ని వేణు వెంటనే విరమించుకొని జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేసి కేబినెట్ ఆమోదాన్ని వెనక్కి తీసుకోకపోతే మనం ప్రజా ఉద్యమాలు రైతాంగాన్ని పోగేసి మరింత ఉద్యమాలు అటువంటి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేస్తామని చెప్పేసి స్పష్టం చేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం పునఃపరిశీలన చేసుకొని ప్రజల మనోభావాల్ని, రైతాంగం మనోభావాలను అర్థం చేసుకొని, గిరిజనుల యొక్క చట్టాలని అన్ని కూడా అర్థం చేసుకొని వెంటనే జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా ధన్యవాదాలు. సెలవు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.